కాకినాడ భానుగుడి సెంటర్లో గల ఉషా రాజేశ్వరి సమేత భానులింగేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారు ఆషాఢమాసం సందర్భంగా శాకాంబరి అవతారంలో దర్శనమిచ్చారు. పిఠాపురం రోడ్లో ఉన్న కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఆషాఢమాసం పర్వదినాన్ని పురస్కరించుకుని పలు రకాల కూరగాయలతో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీ ఎత్తున ఆలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కమలే కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః. శాకాంబరి దేవతాభ్యం శ్రీ దుర్గాంబికా దేవతాభ్యం. మన భానుగుడి సెంటర్లో వేయించేస్తున్న శ్రీ దుర్గాదేవి ఆలయం వద్ద ఆషాఢ మాసం ఈరోజు మూలా నక్షత్రం మహాపర్వదినం సందర్భంగా అమ్మవారు దుర్గాదేవికి శాకాంబరి అవతారం వేసి వేశారండి. అంటే కూరగాయలతోని పళ్ళుతోని నానా రకమైన కూరగాయలన్నింటితో ఆకుకూరలతో అన్నింటితో శాకాంబరి అవతారం వేశారు. అమ్మవారు ఈరోజు శాకాంబరి అవతారంలో అందరి భక్తులందరికీ దర్శనం ఇస్తుంది. ఇది ఎందువల్లంటే పిల్ల పాపతో సుఖంగా ఉండి పాడి పంటలతోని వర్ధిల్లాలని చెప్పి అమ్మవారు శాకాంబరి అవతారంలో ఆషాఢ మాసంలోని మాత్రం ప్రత్యేకంగా దర్శనం ఇస్తూ ఉంటారు. కాబట్టి భక్తులందరూ విచ్చేసి అమ్మవారు దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షం పొంది సుఖజీవనంతో చల్లగా వర్ధిల్లాలని భక్తుల్ని కోరుకుంటున్నాము. సో ఆలయ కమిటీ.
శ్రీ శుభ ఉత్సవం శ్రీ ఉషా రాజరాజ దేవస్థానం, భానుగుడి సెంటర్, కాకినాడ, కాకినాడ జిల్లా. ఈరోజు ఆషాఢ మాసంలో వచ్చిన త్రయోదశి శుక్రవారం, మూల నక్షత్రం కూడిన వారం. ఈరోజు చాలా విశేష రోజు అమ్మవారికి. ఈరోజు శాకాంబరి అలంకారం అన్ని దేవస్థానాలు కూడా అమ్మవారి గుళ్ళో ప్రతి చోట కూడా చేస్తారు. ఆ సమయం చూసుకొని ఈరోజు కూడా ఇక్కడ రాజరాజ అమ్మవారితో పాటు ఉపాలకం సూర్యనారాయణ గుడి కూడా ఇక్కడ శాఖ చేయడం జరిగింది. ఇది విశేషం అంటే ఎటువంటి అనారోగ్యాలు వచ్చేత లేకుండా ఆరోగ్యంగా ఉండాలని ఉద్దేశంతో అమ్మవారికి శాకాంబరి పూజా కార్యక్రమంతో పాటు అలంకారం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం దేవాలయ ఆధ్వర్యంలో మా దేవత గారి సమక్షంలో భక్తుల సహాయ సహకారాలతో ఈ అలంకారం చేయడం జరిగింది.